ఇక నెక్స్ట్, తన స్వార్థం కోసం అందరినీ అడ్డగోలుగా వాడేసుకుంది డాక్టర్ నమ్రత. ఎంబీబీఎస్ లో తన బ్యాచ్ మేట్స్ దగ్గర నుంచి గవర్నమెంట్ డాక్టర్స్ దాకా అందరినీ ఓ రేంజ్ లో వాడేసింది నమ్రత. పోలీసులు తీగ లాగే కొద్దీ నమ్రత నెట్వర్క్ బయటపడుతోంది. వీళ్లలో ఎనస్థీషియా, గైనకాలజీ విభాగాలకు చెందిన డాక్టర్లున్నారు. నమ్రతతో పాటు వీళ్లు కూడా క్రిమినల్స్ గా మారిపోయారు. ఎవరెవరు ఏ స్థాయిలో ఇరుక్కున్నారో చూద్దాం. తల్లిదండ్రులు కావాలనే ఆశతో తన దగ్గరకు వచ్చిన జంటలను దారుణంగా మోసం చేసింది doctor Namrata. Universal Srushti fertility centre పేరుతో జరిగిన అక్రమాలు, అరాచకాలు అన్నీ ఇన్ని కావు. పిల్లల కోసం తన దగ్గరకొచ్చిన వాళ్లను సరోగసీ పేరుతో బోల్తా కొట్టించింది ఈ డాక్టర్. సరోగసీ ముసుగులో తక్కువ రేటుకు పిల్లల్ని కొనుక్కొచ్చి ఎక్కువ రేట్లకు అంటగట్టింది. అలా ఒక్కో జంట దగ్గర ముప్పై నుంచి నలభై లక్షల రూపాయల దాకా వసూలు చేసింది. ఈ గలీజ్ దందాలో ప్రైవేట్ హాస్పిటల్స్ కు చెందిన డాక్టర్లతో పాటు విశాఖ కేజీహెచ్ హాస్పిటల్ కు చెందిన కొందరు డాక్టర్లు కూడా నమ్రత నెట్వర్క్ లో భాగమయ్యారు. ఇక సృష్టి కేసుతో విశాఖ కేజీహెచ్ డాక్టర్లకు లింకులున్నట్లు గమనించారు. కేజీహెచ్ కు చెందిన ముగ్గురు వైద్యుల్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో K G H anaesthesia head doctor Ravi, gynaecology associate professor Ushadevi, K G H gynaecology విభాగంలో పనిచేసిన డాక్టర్ విద్యుల్లత. విద్యుల్లత పేరు మీదనే సృష్టి ఫర్టిలిటీ సెంటర్ పర్మిషన్లు వచ్చాయి. సో నమ్రతతో కేజీహెచ్ వైద్యులు చేతులు కలిపినట్లు పూర్తి ఆధారాలు లభించాయి. నమ్రత నెట్వర్క్ లో పలువురు బ్యాచ్మేట్స్ ఉన్నారు. నమ్రత టీంలో doctor Ramya, doctor Anushree, doctor Sadanandam కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. సదానందం గాంధీ హాస్పిటల్లో ఎనస్థీషియా డాక్టర్. అయితే తాను లీవ్ లో ఉన్నట్లు ఆంధ్ర మెడికల్ కాలేజ్ అధికారులకు సమాచారం ఇచ్చారు డాక్టర్ ఉషాదేవి. ఇక ఓ మాజీ ఎమ్మెల్యే సోదరుడైన డాక్టర్ రవి ఈ నెల ఆరవ తేదీ నుంచి విధులకు హాజరు కావడం లేదు. కేజీహెచ్ వైద్యులను హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో కలకలం రేగింది. శ్రీకాకుళం గవర్నమెంట్ ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్ విద్యుల్లత గతంలో కేజీహెచ్ లో పనిచేసి శ్రీకాకుళానికి బదిలీ అయ్యారు. ఆమె ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయి బెయిల్ పొందారు. వీళ్లు కేజీహెచ్ లో విధులు నిర్వహిస్తూ డాక్టర్ నమ్రత అక్రమ కార్యకలాపాల్లో భాగం పంచుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ లో ఎంబీబీఎస్ చదివిన నమ్రతకు వీళ్లంతా బ్యాచ్ మేట్స్ అని సమాచారం. ఆ పరిచయాలతోనే తన అక్రమ కార్యకలాపాల్లో వీళ్లను కూడా డాక్టర్ నమ్రత భాగస్వామ్యులను చేశారని తెలుస్తోంది. డాక్టర్ నమ్రత ఏజెంట్లకు మధ్యలో కేజీహెచ్ డాక్టర్లు వ్యవహారాలు నడిపినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. కేజీహెచ్ వైద్యులపై వచ్చిన ఆరోపణలపై ఏపీ వైద్యారోగ్య శాఖ ఆరా తీస్తోంది. ఇక ఈ కేసులో గోపాలపురం పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసిన వారిలో doctor Ramya, doctor Anushree, doctor Sadanandam ఉన్నారు. గాంధీ ఆసుపత్రిలో ఎనస్థీషియా డాక్టర్ గా కొనసాగుతున్న సదానందానికి కూడా ఈ కేసులో కీలక పాత్ర ఉంది. ప్రతి ఆపరేషన్ వెనక డాక్టర్ సదానందం పాత్ర ఉన్నట్లు తేలింది.
ఇక డాక్టర్ నమ్రత తన బ్యాచ్మేట్ల దగ్గర నుంచి పరిచయం ఉన్న వాళ్ళ దాకా పలువురు డాక్టర్లను తన నెట్వర్క్ లో భాగస్వాములను చేసింది. తాను చేసిన పాపాల్లో కొంత భాగం వాళ్లకు ఇచ్చింది. కాసుల కక్కుర్తితో నమ్రత టీంలో చేరిన డాక్టర్లు ఇప్పుడు కటకటాల వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. ఇక సృష్టి కేసులో ఇప్పటిదాకా ఎంతమంది అరెస్ట్ అయ్యారో, ఏమేం విషయాలు వెలుగులోకి వచ్చాయో ఒకసారి చూద్దాం. సృష్టి కేసులో ముప్పైకి చేరాయి అరెస్టులు. ఐవీఎఫ్ సరోగసీ కోసం సృష్టిని ఆశ్రయించిన జంటలు రెండు వందలు ఎనభై మంది పిల్లలను విక్రయించినట్లు గుర్తించారు పోలీసులు. సరోగసీ ముసుగులో చైల్డ్ ట్రాఫికింగ్ చేశారు నమ్రత అండ్ కో. పిల్లల అమ్మకాలతో నమ్రత గత రెండేళ్లలో ఇరవై ఐదు కోట్లు సంపాదించారని పోలీసుల అంచనా.